అందరికీ నమస్తే అండి. తెలుగు సినీ రంగానికి ఈ రెండు నెలల్లో రెండు పెద్ద దెబ్బలు తగిలాయి. పెద్ద సినిమాలు రెండు ఫ్లాప్ అయ్యాయి, భారీ నష్టాలు చవిచూశాయి. ఈ మధ్యలోనే వచ్చిన కొన్ని చిన్న సినిమాలు కూడా ఏమాత్రం ఆడలేదన్నమాట. సో ఈ రెండు పెద్ద సినిమాల్లో ఒకటి కన్నప్ప, జూన్ నెలాఖరున వచ్చింది. దాదాపుగా నూట నలభై కోట్లకు పైగా లాస్ ఈ సినిమాకి. వాళ్ళు అఫీషియల్గా అంటే ఎంత అనేది మొదట్లో చెప్తారు తప్ప బాక్స్ ఆఫీస్ బడ్జెట్ ఎంత, బ్రేక్ ఈవెన్ టార్గెట్ ఎంత, ఇదంతా యాక్చువల్లీ కన్నప్ప సినిమాకి సుమారుగా నూట తొంభై కోట్లకు పైగా ఖర్చు అయింది. వాళ్ళు అమ్మడం అది ఇది కూడా బ్రేక్ ఈవెన్ టార్గెట్ కూడా రెండు వందల కోట్లు అనుకున్నారు. కానీ ఆ సినిమాకి ఫస్ట్ రోజు తొమ్మిదిన్నర కోట్లు, రెండో రోజు ఏడు కోట్ల పదిహేను లక్షలు, మూడో రోజు సుమారుగా ఏడు కోట్లు, నాలుగో రోజు రెండున్నర కోట్లు. ఓవరాల్గా ఒక వారం మొత్తం మీద ఆ సినిమా కలెక్ట్ చేసింది ముప్పై పాయింట్ పది కోట్లు నెట్. ఓవరాల్గా ఆ సినిమా థియేటర్ రన్ ముగిసేసరికి ఆ సినిమాకి నలభై ఐదు నుంచి యాభై కోట్లు మాత్రమే వచ్చింది నెట్ కలెక్షన్స్. గ్రాస్ ఒక ఎనభై కోట్లు వచ్చి ఉంటుంది, కానీ నెట్ అయితే మాత్రం యాభై కోట్లు సుమారుగా రఫ్గా. అంతా లాసే. మేబీ ప్రొడ్యూసర్లు కొంత సేఫ్గా ఉంటారు, ఎందుకంటే వాళ్ళకి రకరకాల బిజినెస్ ఉంటాయి. సినిమా అన్నాక ఏ ప్రొడ్యూసరు లాస్ అవ్వడు, కొనుక్కున్న బయ్యర్లు మాత్రమే లాస్ అవుతారు. ప్రొడ్యూసర్ ఏముంది, ఓటీటీ రైట్స్ ఉంటాయి, పెద్ద పెద్ద సినిమాలకు ఓటీటీ రైట్స్ భారీగానే ఉంటాయి. కానీ ఏరియా వైజ్ ఇప్పుడు నైజాం అని, సీడెడ్ అని, ఆంధ్ర అని, జిల్లాలని కొనుక్కుంటారు కదా, అక్కడ కొనుక్కున్న వాళ్ళు పది కోట్లకు కొంటే ఏడు కోట్లు ఎనిమిది కోట్లు కలెక్ట్ చేస్తే మిగిలింది లాస్. అలాగే కన్నప్ప సినిమా ఏరియా వైజ్ కొనుక్కున్న డిస్ట్రిబ్యూటర్లు బయ్యర్లు భారీగా లాస్ అయ్యారు. ప్లస్ ప్రొడ్యూసర్ కూడా కొంత నష్టం ఉందంట. ఓవరాల్గా ఈ సినిమాకి నూట నలభై వరకు నూట నలభై కోట్ల వరకు నష్టం అనేది బాక్స్ ఆఫీస్ వర్గాల అంచనా. ఏది కూడా సినిమాలకు సంబంధించిన ఏ ఫిగర్ కూడా అఫీషియల్గా రాదు. అఫీషియల్గా ఇదిగో మేము ఇంత ఖర్చు పెట్టాం, వీళ్ళకింత రెమ్యునరేషన్ ఇచ్చాం, సో మాకింత లాస్ వచ్చింది, మాకింత లాభం వచ్చిందని అఫీషియల్గా ఎవరు చెప్పరు. ఏదో ప్రమోషన్ల కోసం పోస్టర్లు వేస్తారంతే. మొదటి రోజు ఇంత కలెక్షన్లు, మొదటి రోజు ఇంత కలెక్షన్లు, industry record, blockbuster record, ప్రపంచ రికార్డు అని రకరకాల పోస్టర్లు వేస్తారు. కానీ అవన్నీ అబద్ధాలు, ప్రమోషన్స్ కోసం అడ్వర్టైజ్మెంట్లు వేసేవి. చూడండి మా సబ్బు వాడితే తెల్లగా అయిపోతారు అన్నట్టు అంటారు కదా, ఆ టైప్ వేసుకుంటారు. కానీ అవంతా నిజం కాదు, ఏ సినిమా ఫిగర్లు నిజం కాదు. సో ఈ సినిమాకి ఎంత లాస్ ఉంటే, ఇక హరిహర వీరమల్లుకి కూడా దెబ్బపడింది. ఆ సినిమా కూడా నిజానికి హరిహర వీరమల్లు విషయంలో ప్రొడ్యూసర్లు కానీ సినీ వర్గాలు కానీ చాలా కాన్ఫిడెన్షియల్ పాటించారు. ఈ సినిమాకి ఎంత ఖర్చు అయింది, బ్రేక్ ఈవెన్ టార్గెట్ ఎంత అనేది బయట పడలా. సాధారణంగా మొదటంతా నూట ఎనభై కోట్ల వరకు ఖర్చు అయింది అనుకున్నారు. పవన్ కళ్యాణ్ గారిని అంత అంత పెద్ద స్టార్ను పెట్టుకొని నాలుగేళ్ల పాటు షూటింగ్ చేసిన ఒక పెద్ద సినిమాకి నూట ఇరవై కోట్లతో అయిపోద్దా ఈ రోజుల్లో?
ఇంకా ఎక్కువే అవుద్ది, నూట ఎనభై నూట తొంభై కోట్లు నూట తొంభై కోట్లు అయ్యి ఉంటుంది. కానీ పవన్ కళ్యాణ్ గారు రెమ్యూనరేషన్ తీసుకోలేదు. సినిమా హిట్ అయితే, సక్సెస్ అయితే, లాభాల్లోకి వస్తే తన రెమ్యూనరేషన్ తను తీసుకోవాలనుకున్నారు. కానీ హిట్ అవ్వకపోవడంతో ఆయన రెమ్యూనరేషన్ వదులుకోవాల్సి వచ్చింది. కాబట్టి ఈ సినిమా నూట ఇరవై ఏడు నూట ముప్పై కోట్ల వరకు బ్రేక్ ఈవెన్ టార్గెట్ అని వదిలేరు కొనుక్కున్న వారికి. ఈ సినిమా ఇప్పటి వరకు సుమారుగా ఎనభై కోట్ల అంచనా కలెక్ట్ చేసింది. ఎనభై కోట్లు నెట్ కలెక్షన్స్ వచ్చాయి. ప్రీమియర్ షోలతో కలిపి ఫస్ట్ రోజు సుమారుగా నలభై ఐదు కోట్లు నలభై ఆరు కోట్లు వచ్చింది. రెండో రోజు ఎనిమిది, మూడో రోజు తొమ్మిది తొమ్మిది కోట్ల పదిహేను లక్షలు, నాలుగో రోజు పదిన్నర కోట్లు, ఐదో రోజు నుంచి బాగా తగ్గిపోయినాయి. ఐదో రోజేమో రెండు కోట్ల పది లక్షలు, ఆరో రోజేమో కోటి డెబ్బై ఐదు లక్షలు, ఏడో రోజేమో ఒక కోటి ముప్పై లక్షలు, ఇట్లా డ్రాప్ అవుతూ వచ్చి ఇప్పుడు కోటి రూపాయలు కూడా రావట్లేదు రోజుకి. సో ఈ సినిమా ఇంకా డౌన్ఫాల్ అయినట్టే, ఇంకా మళ్ళీ లేవడం కష్టం. సో ఈ సినిమా ఇప్పటి వరకు మొత్తం మీద కలెక్ట్ చేసింది ఎనభై కోట్లు నెట్. మహా అయితే ఇంకొక ఐదు కోట్లు వస్తుందని అంచనా వేస్తున్నారు. సో ఈ సినిమాకు కూడా సుమారుగా ఒక నలభై కోట్ల వరకు లాస్ ఉండొచ్చు అనేది సినీ వర్గాల, బాక్స్ ఆఫీస్ వర్గాల అంచనా. పవన్ కళ్యాణ్ గారు గతంలో తీసిన స్ట్రైట్ తెలుగు సినిమా అజ్ఞాతవాసి, ఆ సినిమా కూడా భారీగానే నష్టాలు వచ్చాయి. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు భీమ్లా నాయక్ అండ్ వకీల్ సాబ్ ఈ రెండు కూడా రీమేక్లు. ఈ రెండు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వచ్చాయి. ప్లస్ రీమేక్లు తక్కువ ఖర్చుతో అయిపోయినాయి, కానీ హిట్ అయ్యాయి. ఎందుకంటే రెండు కూడా మంచి స్టోరీలు, కంటెంట్ బాగుంటుంది, స్క్రీన్ ప్లే బాగుంది. మా అంటే జస్ట్ ఏముంది, రీమేక్లే కదా, ఓన్గా రాసేదే ఉంది. సో అది బాగానే సక్సెస్ అయ్యాయి, తెలుగు వాళ్ళకి బాగానే నచ్చాయి, మంచి డబ్బులు కూడా బాగానే వచ్చాయి. కానీ ఈ సినిమా మాత్రం హరిహర వీరమల్లు మాత్రం ఫ్లాప్. మొదటి నుంచి మనం చెప్పుకుంటున్నాం సినిమాలో యాక్చువల్లీ కంటెంట్ లేదు. పాపం ఫ్యాన్స్ మ్యాక్సిమం ట్రై చేశారు. ఫ్యాన్స్ ఏ సినిమాని కూడా రివ్యూలు ఆపలేవండి, ఏ సినిమాని కూడా రివ్యూలు లేపలేవు లేదా ఆపలేవు. ఏ సినిమాని కూడా మౌత్ టాక్ చాలా ఇంపార్టెంట్. ఫ్యాన్స్ కూడా ఆపలేరు లేదా లేదా లేపలేరు. ఎందుకంటే ఫ్యాన్స్ ఎంతమంది ఉంటారో యాంటీ ఫ్యాన్స్ ఎంతమందే ఉంటారు. ఫ్యాన్స్ ఒక ఇరవై మంది టికెట్లు కొనుక్కొని కలెక్షన్లు ఇద్దామంటే ఇంకొక ఇరవై మంది దాన్ని తగ్గించడానికి చూస్తారనమాట. సో సినీ రంగంలో ఇది ఒకటి పెరిగిపోయింది, యాంటీ ఫ్యానిజం ఒకటి పెరిగిపోయింది. సో దానివలన ఏ సినిమాని కూడా ఆపలేరు ఆపలేరు అండ్ లేపలేరు అనేది వాస్తవం. అండ్ రివ్యూయర్లు సోషల్ మీడియాలో ఎంత ట్రోల్ చేసినా సరే బతకాల్సిన సినిమా కంటెంట్ ఉంటే దాన్ని ఎవరు ఆపలేరు. కంటెంట్ ఉంటే సినిమా కొట్టుకెళ్ళిపోద్ది, వెళ్ళిపోద్ది, పైకి వెళ్ళిపోద్ది. మొదటి రెండు మూడు రోజులు కలెక్షన్లు డ్రాప్ చేయగలరేమో రివ్యూయర్స్ కానీ, లేదా సోషల్ మీడియా యాంటీ బ్యాచ్ కానీ, లేదా యాంటీ ఫ్యాన్స్ కానీ మొదటి రెండు మూడు రోజుల పాటు కలెక్షన్స్ని కాస్త తగ్గించగలరు. కానీ ఆ తర్వాత మౌత్ టాక్ వన్స్ పాజిటివ్ వచ్చేసిన తర్వాత సినిమా కలెక్షన్లు ఎవరు ఆపలేరు. చాలా సినిమాలు అలాగే ఫస్ట్ రెండు మూడు రోజులు మిక్స్డ్ టాక్ వచ్చి ఆ తర్వాత భారీ హిట్లు అయిన సినిమాలు చాలా ఉన్నాయి. అలాగే ఈ సినిమా ఫస్ట్ నుంచి కూడా నెగిటివ్ టాకే. ఫ్యాన్స్కి కొంతమందికి నచ్చింది, కొంతమందికి నచ్చలేదు. ఆ హిందుత్వం అవన్నీ కూడా సీన్లు కొంతమందికి నచ్చాయి, కొంతమందికి నచ్చలేదు. సో ఈ సినిమా ఓవరాల్గా అయితే మాత్రం థియేటర్లో ఒక వంద మంది వెళ్ళి చూస్తే ఇరవై మందికి నచ్చితే ఎనభై మందికి నచ్చలేదు. కాబట్టి సినిమా ఒక ఫ్లాప్ టాక్ మూట కట్టుకొని సుమారుగా ఒక నలభై కోట్ల వరకు లాస్ వెంచర్గా ఉందన్నమాట. పవన్ కళ్యాణ్ గారు కనుక మీరు ఎలా పోయినా పర్లేదు, నా రెమ్యూనరేషన్ నాకు ఇవ్వండి అంటే మాత్రం వంద కోట్లు లాస్ అయ్యేది. కానీ ఆయన అలా చేయడు. ఆయన సినిమాల్లో తను ఫైనాన్షియల్ అంటే కమర్షియల్ కాదు, సినిమా బాగుంటే ఇవ్వండి లేకపోతే లేదు అనుకునే టైపు. సో అందుకని అలా ప్రొడ్యూసర్లు కానీ బయ్యర్లు కానీ కొంతమేరకు బతికారనమాట. Thank you.